అందరికీ నమస్కారం అండి. నేను Syamala Chinta. నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. వినాయక చవితికి అందరూ వినాయకుడిని పెట్టుకుంటారు కదండి. అలాగే మా కాలనీలో కూడా చాలా ఘనంగా వినాయకుడిని పెట్టారనమాట. అందరం కలిసి వినాయకుడిని పెట్టుకున్నాము. ఆ ఉత్సవాలు జరుగుతున్నాయన్నమాట.
ఇక్కడైతే రెడీ.
Come on, one.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. చూసుకుంటున్నారు వాళ్ళు. Right.
Come on, 1, 2, 3, start. Claps పెట్టాలి అందరూ, ఎంకరేజ్ చేయాలి. Come on.
Very good. First and second, third కూడా ఉంది కదా ఇందులో.
మా కాలనీ అసోసియేషన్ వాళ్ళు, అలాగే ఉత్సవ కమిటీ అంటే వినాయక ఉత్సవ కమిటీ అని చెప్పేసి వాళ్ళు కూడా యూత్ అనమాట. వీళ్ళందరూ కలిసి
అందరూ ఎంకరేజ్ చేయండి.
ఈ celebrations జరిపారండి.
Now also nomination ఇవ్వడానికి, పార్టిసిపేట్ చేయడానికి స్టిల్ it is open.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క
ఎవరైనా రావచ్చు.
పోటీలు పెట్టేవాళ్ళు అనమాట. ఆడవాళ్ళకి, పిల్లలకి అందరికీ కలిపి పోటీలు పెట్టేవాళ్ళు.
చూసి చేయండి, ఏం కాదు, no problem.
Shyamala aunty, help చేయవచ్చా అని మమ్మీ ఇంకా మీరు అడుగుతున్నారు.
So it is 21 hours, అంటే 9 o'clock, 9:30కి రంగోలీ స్టాప్ చేయాల్సి ఉంటుంది. కరెక్ట్గా 30 minutes. ఇప్పటికి కూడా ఎవరికైనా పార్టిసిపేట్ చేయాలనుకుంటే they can come over. Okay, judges వాళ్ళ జడ్జిమెంట్ స్టార్ట్ చేస్తారు. మిగతా వాళ్ళు కూడా చూడండి, అందరూ డిఫరెంట్ డైరెక్షన్. మీరు అట్లుండి రండి, ఒకరు అట్లుండండి. సో జడ్జెస్ కూడా కలిసి వేయొద్దు.
కానీ ఫోన్లో బాగా కనబడుతుంది కలర్ఫుల్గా.
మీ పర్సనల్ గా మీరు ఎంత అనుకుంటారో అంతే జడ్జిమెంట్ ఇవ్వండి. బయాస్డ్ ఇవ్వడానికి ప్రయత్నం చేయకండి. ఇవ్వరనే మేము అనుకుంటున్నాం కూడా.
ఫోన్లో చూడు ఎంత బాగా.
జడ్జి గారు ఫ్రెండ్షిప్ లేదు. ఒకరోజు లెమన్ అండ్ స్పూన్ పోటీలు పిల్లలకి, ఆడవాళ్ళకి కూడాను. అలాగే ఒకరోజు ముగ్గుల పోటీలు, ఒకరోజేమో చైర్స్ ఆట ఉంటుంది కదా, అది పిల్లలకి పెద్దవాళ్ళకి.
ఇలాగా చాలా పోటీలు పెట్టారనమాట. వాటికి ప్రైజులు కూడా ఇచ్చారనమాట. ఫస్ట్ సెకండ్ పిల్లలకి ఉత్సాహంగా ఉంటుంది కదా, వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఇవన్నీ పార్టిసిపేట్ చేయడము అని చెప్పేసి పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ప్రైజెస్ కూడా ఇస్తామని చెప్పారు.
హలో.
దాంతో ఇంకా పిల్లలు ఇంకా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారనమాట. ఇగో ఈ విధంగా అందరూ కలిసి ముగ్గులు వేశారు. ఇందులో పిల్లలు కూడా వేశారండి, చాలా బాగా వేశారనమాట. వినాయకుడు ఇవి ఇలాగా కలర్స్ తోటి పిల్లలు కూడా కొంతమంది వేశారనమాట. ఫస్ట్ సెకండ్ థర్డ్ అలా ఇచ్చారు ప్రైజెస్. అలాగే మేము కూడా వేసామన్నమాట. అప్పటికప్పుడు అనుకుని నేను మా ఫ్రెండ్స్ కలిపి వేసామన్నమాట. ఇంకా అప్పటికప్పుడు అనుకున్నాము, మాకేమో థర్డ్ ప్రైజ్ వచ్చింది. ఇంకో ఈ ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట. పాపలు వేశారు, చిన్నపిల్లలు వేశారు. ఇది అందరూ కూడా చాలా బాగా వేశారండి. వాళ్ళు కలర్స్ నింపడము అదంతా చాలా బాగా వేశారనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా వేశారు. ఇలాంటి గేమ్స్ ఇలా పెట్టడం మంచిదే కదా, అలా అంటే పిల్లలకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, పెద్దవాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేస్తారు కాబట్టి ఇలాంటివి పెట్టి బాగా చేశారనమాట. మా వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా చేస్తారు. ఈ 2 ఇయర్స్ నుంచి ఇంకా బాగా చేస్తున్నారనమాట. ఇంకో పిల్లలందరికీ ఈ చైర్స్ ఆట పెట్టారనమాట.
ప్రైజ్ పట్టు రావాలి మన గల్లీ పరువు. ఒకటి నిలబెట్టాడు ఆల్రెడీ. ఏ లెవండి తన్విక, కమాన్ కమాన్.
Come on, everyone has to clap. Encourage చేయండి చిన్నపిల్లల్ని.
హాసిని కూడా ఉందా?
జై బోలో గణేష్ మహారాజ్ కి.
హాయ్ అభిమన్యు.
ఏయ్, అరే ఇగో ఇగో. యా.
చైర్స్ టచ్ చేయదు, ఓకేనా? టచ్ చేస్తే డిస్క్వాలిఫై, ఓకే?
చూసుకోలేదాడు, అటు వెళ్ళాడు. మో చెయ్యరు మీద వేసేయ్. కాన్సన్ట్రేషన్. ఎలాంటి నువ్వు కూడా వెళ్ళు వెనకాల. ఓకే, నువ్వు కూడా అందులోనే. అరే ఇది చూసుకో. ఏయ్ అభిమన్యు, వీడు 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 ఎవరు?
మాకు ఆడవాళ్ళకు కూడా పెట్టారనమాట ఈ గేమ్స్, అంటే ఈ చైర్స్ ఆట. మేము కూడా పార్టిసిపేట్ చేసాం సరదాగా. ఇగో నగ్గిన వాళ్ళకి ప్రైజులు కూడా ఇచ్చారనమాట మాకు కూడా. మా వాళ్ళందరికీ కూడా కొంతమంది నగ్గారు, ఇద్దరికి ఫస్ట్ సెకండ్ ఇచ్చారనమాట. అందరూ కూడా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయంగా ఇలాగా ఈ 9 రోజులు కూడా ఈవినింగ్ అయ్యేసరికి వినాయకుడి దగ్గరికి వెళ్ళిపోవడము. అక్కడ ఈవినింగ్ 10, 10:30, ఒక్కొక్క రోజు అయితే 11 అయిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. బాగా ఎంజాయ్ చేసాము అందరం కూడాని. అంటే ప్రతిరోజు ఎప్పుడూ అలాగా ఉండవు కదా ఈ గేమ్స్ ఇలాంటివన్నీ. ఈ 9 రోజులు బాగా ఇవన్నీ పెడుతున్నారు కాబట్టి మేము కూడా సరదాగా పార్టిసిపేట్ చేసాం అనమాట. ఎప్పుడూ ఇంట్లో పనులతోని మన బాధ్యతలతోనే సరిపోతుంది కదా, ఇది కొంచెం రీఫ్రెషింగ్గా ఉంటుందని చెప్పేసి మేము కూడా వెళ్ళి పార్టిసిపేట్ చేసామన్నమాట సరదాగా. ఈ 9 రోజులు కూడా చాలా సరదాగా అనిపించింది. నేనైతే ఇవన్నీ షూట్ చేసుకున్నాను అనమాట. ఒక్కొక్కటిగా పెడదాము, ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి పెడదాము అని చెప్పేసి సరదాగా మీరు కూడా చూస్తారు. అలాగే మీరందరూ కూడా మీ కాలనీలో ఇలాగే జరుపుకుని ఉంటారు అని అనుకుంటున్నాను నేను. అలాగే జరుపుకుని ఉంటే కనుక షేర్ చేయండి నాకు కూడా, నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను. నా ఈ వీడియో మీకు నచ్చితే గనక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.